ప్రభుల వారి గురించి పలుకుతున్న మాట చదవండి. మత్తయి సువార్త మూడో అధ్యాయము పన్నెండవ వచనం.
ఆయన చేట
ఆయన శాట
ఆయన చేతిలో ఉన్నది.
ఆయన చేతిలో ఉన్నది.
ఆయన తన కళ్ళమును బాగుగా శుభ్రము చేసి
ఆయన తన కళ్ళమును బాగుగా శుభ్రం చేసి
గోధుమలను కొట్టు కొట్టులో పోసి
గోధుమలను కొట్టులో పోసి
ఆరని అగ్నితో పొట్టును కాల్చివేయునని వారితో చెప్పెను.
అంతే చాలు. సో ఈ వచనాన్ని బట్టి మనకు అర్థమయ్యేది ఏంటి అంటే, యేసుక్రీస్తు ప్రభుల వారి దగ్గర ఒక షాట్ ఉందంటండి. మనందరికీ షాట తెలుసు కదా. సరే, ఆ షాటతోని మీరు బియ్యం జరుగుతారో, లేకపోతే పప్పులు జరుగుతారో, శనగలు జరుగుతారో, గోధుమలు జరుగుతారో, అది మీ ఇష్టం. సో చాట అనే మాట మనం గమనిస్తాం. సో నేను ఎందుకు ఇట్లా ఈ ప్రాక్టికల్ ఎగ్జాంపుల్స్ అంటే మన ఇంట్లో వాడే వస్తువులనే తీసుకొని ఈరోజు వాక్యం చెప్దాము అనే తలంపు దేవుడు ఇచ్చినాడు. ఆ చాటను చూసిన ప్రతిసారి మనకు కూడా అర్థం కావాలి, దేవుని చేతిలో కూడా ఏముంది? షాట్ ఉన్నది. చాట భాష అర్థం చేసుకోండి. చాట మన తెలంగాణ భాషలో షాట అంటాం. సో దేవుని చేతిలో కూడా షాట అనేది ఉన్నది. సరే, దేవుని చేతిలో ఉన్న పరికరాలు, ఈ షాట అనేది ఏంది అంటే దేవుడు వాడుకునే వస్తువు. సో ఈ సంఘాన్ని ఈ సంఘానికి ఎవరైతే విశ్వాసులు వస్తున్నారో, లేకపోతే లోకంలో ఉన్న విశ్వాసులందరినీ దేవుడు ఏం చేస్తాడు ఏం చేస్తాడంట? షాట జరుగుతాడు. సో మామూలుగా ఇప్పుడు మా పొలంలో పంట పండింది, సరే శనగలు పండినాయి. ఆ శనగలని ఏం ఏదో చేస్తారు. ఆ శనగలను తీసుకొని వచ్చి ఆ పొట్టంతా పోవాలంటే మీదికి ఎక్కి చాట పట్టుకొని ఇట్లా కింది చల్లుతారు కదా, పొట్టంతా ఒక పక్కకు పోతుంది, మంచిగున్న శనగలన్నీ కుప్పలేక ఒక జాగల పడతాయి. సో ఈ సంఘాన్ని ఇప్పుడు దేవుడు ఏం చేస్తున్నాడు అంటే చెరుగుతున్నాడు సంఘంలో. సో ఇప్పుడు ఈ చదివిన వచనంలో శాట అంటే ఏడు సాదృశ్యాలు, అంటే దేవుడు ఒక వ్యక్తి, ఆ దేవుని చేతిలో ఒక పరికరం అనేది ఉన్నది. ఒకటి దేవుడు, రెండోది శాట, మూడోది దాని తర్వాత కళ్ళము. కళ్ళము అంటే చర్చ్ అని అర్థం, సంఘము అని అర్థం. దాని తర్వాత గోధుమలు, గోధుమలు అంటే ఆత్మానుసారులైన విశ్వాసులు అని అర్థం. దాని తర్వాత కొట్టు, కొట్టు అని ఉంది కదా, కొట్టు అంటే పరలోక రాజ్యం అని అర్థం. దాని తర్వాత పొట్టు అని కూడా ఉన్నది. పొట్టు అంటే శరీరానుసారులైన విశ్వాసులు అని అర్థం. దాని తర్వాత ఆరని అగ్ని. ఆరని అగ్ని అంటే నరకం అది.
వాక్యాన్ని ఇట్లా అర్థం చేసుకోవాలి. ఇంకోసారి నేను చెప్తున్నాను, ఆయన అంటే దేవుడు, పరలోకపు తండ్రి, లేకపోతే యేసుక్రీస్తు ప్రభుల వారు. దాని తర్వాత చాట అనే వస్తువు మనం చూసినాం. చాట అంటే దేవుడు వాడుకునే పరికరము, ఆయన చేతిలో ఉన్న పరికరం. సో మనల్ని పవిత్రపరచడానికి దేవుడు ఏ వస్తువునైనా సరే ఆయన వాడుకుంటాడు. చాలా వస్తువులు దేవుని చేతిలో ఉన్నాయి. సో ఒక వస్తువు మాత్రమే ఈరోజు చూస్తున్నాం, చాట. దాని తర్వాత కళ్ళము. కళ్ళము అంటే సంఘం అండి. ఈ సంఘాన్ని ఇప్పుడు యేసు ప్రభు ఏం చేస్తున్నాడు అంటే చెరుగుతున్నాడు. మంచి విశ్వాసులు ఎవరు, ఎవరు నిలబడతారు, శ్రమలు వచ్చినప్పుడు, ఇరుకులు వచ్చినప్పుడు, ఇబ్బందులు వచ్చినప్పుడు, ఆయా పరిస్థితులు, అనారోగ్య పరిస్థితి వచ్చినప్పుడు ఎవరు నిలబడతారు, ఎవరు పోతారు అని ఈ యొక్క సంఘాన్ని దేవుడు ఏం చేస్తున్నాడు అంటే చాట జరుగుతున్నాడు. గోధుమలు అంటే, గోధుమలు అంటే పొట్టుకి గోధుమలకి మనకు తేడా తెలుస్తుంది కదా. పొట్టేమో అల్కగా ఉంటుంది, గాలి వస్తే కొట్టుకొని వెళ్ళిపోతుంది. అది గోధుమలు ఎట్లుంటాయి? పొట్టు లేక హల్కగా ఉండవు అవి, అవి గాలికి ఎగిరిపోవు, కొంచెం బలంగా ఉంటాయి. సో బలమైన విశ్వాసులు, గోధుమలు అంటే బలమైన విశ్వాసులు, యేసుక్రీస్తు ప్రభుల వారిలో స్థిరంగా ఉన్న వాళ్ళు అని అర్థం. దాని తర్వాత పొట్టు, పొట్టు అంటే గాలికి కొట్టుకొని పోయే విశ్వాసులు అని అర్థం. ఆ రోడ్డు మీద ఏదో పెద్ద పాట వినబడితే ఇంకా అక్కడికి వెళ్ళిపోతాడు అనమాట. ఇంకో రోడ్డు మీద ఇంకో పాట వినబడితే అక్కడికి వెళ్ళిపోతాడు, ఇక్కడికి వస్తాడు, ఇక్కడ పాట వినబడితే ఈడికి వస్తాడు. ఇంకా ఎక్కడ రోడ్డు మీద ఏ తీన్మార్ వినబడ్డా సరే తురుమని పరిగెత్తుకుని వెళ్ళిపోతారు. వీళ్ళంతా ఎవరు అంటే శరీరానుసారమైన విశ్వాసం, గాలికి కొట్టుకొని పోయే విశ్వాసులు అని అర్థం. సో దాని తర్వాత ఏమి అంటే, దాని తర్వాత ఇంకోటి ఏం చూసినాం, కొట్టు. కొట్టు అంటే పరలోక రాజ్యం అని అర్థం. సో ఆరని అగ్ని, ఆరని అగ్ని అంటే నరకము అని అర్థం. సో దేవుని వాక్యాన్ని అర్థం చేసుకునే విధానం ఇది. సో ఇన్ని ఏడు రకాల వస్తువులు లేకపోతే ఏడు రకాల విషయాలు ఈ యొక్క వచనంలోనే ఉన్నాయి. సో నా ఆత్మీయ జీవితాన్ని లేకపోతే నా హృదయాన్ని ఇప్పుడు దేవుడు ఏం చేస్తున్నాడు అంటే చెరుగుతున్నాడు, చాట జరిగినట్టు చెరుగుతున్నాడు. నా హృదయంలో ఆయనకు నచ్చని లక్షణాలన్నీ కూడా ఈ దేవుడు ఏం చేస్తున్నాడు అంటే నిదానంగా ఒక్కొక్కటి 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 ఆయన తీసేస్తున్నాడు. నా హృదయంలో పురుగులున్నాయా, నా హృదయంలో రాళ్ళు ఉన్నాయా, నా హృదయంలో ఉష్కి ఉన్నదా, నా హృదయంలో పొట్టున్నదా, అవన్నీ కూడా దేవుడు ఏం చేస్తున్నాడు, తీసేస్తున్నాడు. నిదానంగా ఒక్కొక్క దాన్ని యేసుక్రీస్తు ప్రభుల వారు తీసేస్తున్నాడు. సో ఆయన తీసేస్తున్నప్పుడు, ఆ తీసేసేటప్పుడు నేను ఆయన యొక్క అధికారానికి ఒప్పుకోవాలా? ఇది చాలా ప్రాముఖ్యం. నాకు అంటే ఆయనకు నచ్చని లక్షణాలన్నీ కూడా యేసుక్రీస్తు ప్రభుల వారు ఏం చేస్తున్నాడు అంటే ఒక్కొక్కటి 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 ఆయన తీసేస్తున్నాడు, ఏరి పడేస్తున్నాడు. నీ హృదయంలో ఈ లక్షణం ఉండకూడదు, ఈ లక్షణం నాకు నచ్చలేదు అని ఆయన ఏం చేస్తున్నాడు అంటే దేవుడు ఆయనకు నచ్చని లక్షణాలన్నీ కూడా ఒక్కొక్కటి తీసేస్తున్నాడు. సరే, యెషయా మొదటి అధ్యాయంలో మంచి మాట రాయబడ్డది. ఓ మానవుని యొక్క పరిస్థితి చూస్తే వాడు ఎట్లా ఉన్నాడంటే, న అరికాలు మొదలుకొని నడినెత్తి వరకు స్వస్థత కొంచెమైనను లేదు. ఎక్కడ చూసినా గాయాలు, దెబ్బలు, పచ్చిపుండ్లు, ఇవన్నీ పిండబడలేదు, మెత్తన చేయబడలేదు, అవి కట్టబడలేదు అని ఉన్నది. సో వాటి అర్థం ఏంది అంటే, నా యొక్క హృదయంలో ఎక్కడ చూసినా ఈర్ష, కపటము, ద్వేషము, గర్వము, అహంకారము, కుళ్ళు, కుతంత్రము, దుర్మార్గత, అంత కోపము, రోషము, ఆవేశము, పౌరుషం గివే ఉన్నాయి. ఇవన్నీ లక్షణాలు కూడా యేసుక్రీస్తు ప్రభుల వారికి నచ్చవండి. ఇవన్నీ యేసుక్రీస్తు ప్రభుల వారికి అసలు నచ్చనే నచ్చవు. మనందరికీ ఆత్మఫలం తెలుసు కదా. ఆ ఆత్మ ఫలములో ఉన్న లక్షణాలన్నీ యేసు ప్రభుకు నచ్చుతాయి. మేము బయట పరిచర్యకపోతే చాలా భయంకరమైన పరిస్థితులు మేము చూస్తున్నాం, చాలా భయంకరమైన పరిస్థితులని ఎదుర్కొంటున్నాం. పరిచర్య అయిపోయిన తర్వాత ప్రార్థన చేయడానికి ఒక సిస్టర్ వచ్చింది ఇట్లనే. ఆమె ఏం చేసిందంటే, ఆమె రాగానే ఆమె చేతులు చూపెట్టింది. చూడు బాబు, నా చేతులు చూడు, ఇట్లా కాట్లు పడ్డాయి మొత్తం చేతులకి, మొత్తం చేతులు ప-, కాట్లు పడ్డాయి. ప్రార్థన చేయి బాబు అని అన్నది. అంటే నేనే ఏమైందమ్మా అని అడిగినా నేను. నా కొడుకు కొట్టిండు. కొడుకు ఏం చేసిండట? ఎవరిని కొట్టిండు? కన్న తల్లిని. కన్న తల్లిని కొడుకు ఏం చేసినాడు? ఇట్లా కాట్లు పడ్డాయి మంచిగా. ఆ కాట్లలో నుంచి రక్తం బయటకు వచ్చి రక్తం గడ్డ కడుతుంది కదా, ఆ మ-, మచ్చలన్నీ అట్లనే ఉన్నాయి. నేను అడిగినాడు, ఏమమ్మా నీ కొడుకు రక్షణ పొందలేడా? నా కొడుకు రక్షణ పొందకపోవడం ఏంది బాబు? పుల్పిట్ మీద నీ పక్కకు నిలబడి పాటలు పాడినోడు వాడే. ఏం సార్ ఎవరంట? పుల్పిట్ మీద రాత్రి కన్న తల్లిని రక్తం వచ్చినట్టు కొట్టినాడు, పొద్దుగా లేవగానే అడిగొచ్చిండు. అరే ఎట్లా ఎక్కబుద్ధి అయింది నీకు పుల్పిట్? కన్న తల్లిని రక్తం వచ్చేటట్టు కొట్టి పొద్దుగల లేవంగానే పుల్పిట్ మీదకి వచ్చేసిండు, వచ్చి పాటలు పాడుతున్నాడు. అసలు ఎట్లా రాబుద్ది అయిందండి? ఇప్పుడు రక్షణ పొందని వాళ్ళని మనం పిలుస్తామా పుల్పిట్ మీదకి? సరే, ఇప్పుడు మనకి రక్షణ అంటే ఏందో తెలుసా? పోనీ బల్లలో పాలు పొందుతున్నాడు, ఎట్లా బల్లలో పాలు పొ-, బల్ల పంచింది కూడా వాళ్ళే. మళ్ళా ఎట్లా ముట్టుకోబుద్ధి అవుతుందండి ఆ బల్లను మీకు? ఆ, ఆ ఎందుకు కొట్టిండమ్మా అని అడిగితే ఆస్తి వంచు అని ఒకటే గొడవ చేస్తున్నాడు అంట ఇంట్లో.
ఏంది ఇదంతా, ఎందుకు ఇట్లా ప్రవర్తిస్తున్నారు అని అంటే వీళ్ళంతా గాలి కొట్టుకొని పోయే విశ్వాసులు, స్థిరంగా ఉన్నోళ్ళు కాదు. వీళ్ళంతా గోధుమలు కాదు, వీళ్ళు వీళ్ళు పొట్టు పొట్టు విశ్వాసులు అంటారు వీళ్ళందరినీ. గాలి కొట్టుకొని పోతారు వీళ్ళంతా. సో కాబట్టి బల్లలో పాలు పొందడానికి వచ్చిన మనందరం ఏమి అంటే దేవుని యొక్క ఆశ ఏంది అంటే మనం గోధుమలలాగా స్థిరంగా ఉండాలా, గోధుమలలాగా బలంగా ఉండాలా, సంఘంలోనే నాటబడాలా, వాక్యంలోనే నాటబడాలా, క్రీస్తు అనే బండ మీద నేను నాటబడాలా, కట్టబడాలా. ఆ క్రీస్తు అనే బండ మీద మనం కట్టబడితే చాలా బలంగా ఉంటాం. ఈ లోకంలో ఎన్నో శ్రమలు వస్తాయి, ఎన్నో ఇరుకులు వస్తాయి, ఎన్నో ఇబ్బందులు వస్తాయి. ఆ పరిస్థితులన్నిటి గుండా కూడా ఈ యొక్క యేసుక్రీస్తు ప్రభుల వారు మనల్ని రక్షిస్తాడు, కాపాడుతాడు, విడిపిస్తాడు. సో కాబట్టి ఏమి అంటే మనము ఇట్లా స్థిరంగా ఉండాలి అనేది చాలా ప్రాముఖ్యం. సో ఒక అంటే ఇట్లనే ఆ పరిచర్యకు పోయినప్పుడు ఇట్లనే ఇంకొక ఆమె ప్రార్థన చేసుకోనికే వచ్చింది. చాలా ముసలామె ఆమె, మరి డెబ్బై సంవత్సరాలు ఉంటాయో ఎన్ని సంవత్సరాలు ఉంటాయో తెలియదు ఆమెకి. ఆమె వచ్చింది. ఆమె వచ్చి ఆమెకంట ముగ్గురు కోడళ్ళు ఉన్నారంట. కనీసం నీళ్లు కూడా ఇవ్వరు బ్రదర్ నా కోడళ్ళు నాకు. ఏమా ఏం సార్, కనీసం నీళ్లు కూడా ఇవ్వరంట. నా ఇంట్లోనే ఉంటూ నా నీళ్లు నాకు ఇయ్యనీకే వాళ్ళకు బరువు అవుతున్నది. సరే, ఎనిమిది గంటలకు లేస్తారంట పొద్దుగాల. ఎవరు? ఆమె చెప్పిందంతా నేను విన్నాను. తెల్లందాకా ఫోన్ చూస్తారు, ఏం చూస్తారో ఏం చేస్తారో తెలియదు. మరి నా కొడుకులతో ఏం చేస్తున్నారో తెలియదు. నా కొడుకు పొద్దుగాల ఏడు గంటలకే పోతాడు, ఈ సుందరమ్మలేమో ఎనిమిది గంటలకు లేస్తున్నారు. మరి వాడు ఏం తింటున్నాడు, ఏం చేస్తున్నాడు, వాడు పొద్దుగాల ఏం తిన్నాడు, రాత్రి మధ్యాహ్నం ఏం తింటున్నాడు, ఏమైనా ఆలోచించిండ్రా? వానికి ఇంత భువనన్న కట్టించిండ్రా? కన్న తల్లి దగ్గరనే ఉండి చూస్తున్నది. పిల్లలేమో హాయిగా వాళ్ళ డ్యూటీలకు వాళ్ళు వెళ్ళిపోతున్నారు. కోడళ్ళు ఏం చేస్తున్నారు? తెల్లందాకా ఫోన్ చూసుకుంటా వాళ్ళు ఎప్పుడు వండుకుంటున్నారో తెలియదు, పొద్దుగాల ఎనిమిది గంటలకు లేస్తున్నారంట. పాస్టర్స్ కూడా నూకే అలవాటు లేదు బ్రదర్, వాకిలు కూడా నూకారు అసలు. ఏమ్మా నీ కోడలు రక్షణ పొందలేదా? ఎవరు అడిగినరు? నేను అడిగా. నాకు రక్షణనే కావాలి. అదొక నే- ఈ వాక్యంలో నేను నేర్చుకున్నది కూడా అది ఒక్కటే మాట. ఏమ్మా నీ కోడలు రక్షణ పొందలేదా? నా కోడలు రక్షణ పొందకపోవడం ఏంది బ్రదర్? నా కోడలు రక్షణ పొందినారు. ఇదే చర్చ్. ఎంత అద్భుతంగా ఆరాధన చేస్తారో తెలుసా నా కోడళ్ళు? చాలా అద్భుతంగా ఆరాధన చేస్తారు వాళ్ళు. వాళ్ళ ఆరాధన వింటుంటే నిజంగానే అసలు ఎంత ఆత్మీయులు అనుకుంటాం మేము.
కానీ బుద్ధులు ఎట్లున్నాయి? అయ్యో మా అత్త మామ చాలా ఏజ్ అయిపోయింది, చాలా పాత విశ్వాసులు వాళ్ళు అనే మర్యాద కూడా లేకుండా ఇంట్లో కాలు మీద కాలేసుకొని కూర్చుంటున్నారంట. మీకు అర్థమవుతుందా దేవుని వాక్యం? అత్త మామ అనే మర్యాద కూడా లేకుండా ఇంట్లో కాలు మీద కాలేసుకొని కూర్చుంటారు బ్రదర్. సో సరే అమ్మా, ఏమైంది మరి, ఆ, ఏమని ప్రార్థన చేయాలి నేను అని అంటే అప్పుడు ఆమె చెప్తున్నది ఏమి అంటే, ఇప్పుడు నా కోడళ్ళు ఎట్లాగో వాళ్ళు ఏమి చెయ్యరు అన్న సంగతి నాకు అర్థమైపోయింది. నా అంతలో నేనన్నా చేసుకోనికే నాకు కొంచెం బలం ఉండాలి కదా, గా బలం ఇవ్వనీకే జర ప్రార్థన చెయ్యు అని అన్నదా. అంటే ఇక మా కోడళ్ళు ఉన్నా సరే ఇక నేను కోడళ్ళ దగ్గరికి పోను, నాకు నీళ్ళు ఇయ్యుండి అని అడగా, నాకు రొట్టె చెయ్యుండి అని అడగా, ఏం అడగా, ఇక నేను నా పనులు నేనే చేసుకుంటా. సో ఏంది ఇది, what is this? సరే నేను ఏదో ప్రార్థన చేసినాను, వెళ్ళిపోయింది. సో తెలుసుకోవాల్సిన సంగతి ఏంటంటే ఏంది ఇది, రక్షణ పొందిన విశ్వాసులు చేస్తున్న పని ఏంటి, వాళ్ళు ఏం నేర్చుకుంటున్నారు, మందిరానికి వచ్చి వాళ్ళు ఏం నేర్చుకుంటున్నారు? మరి నేను రక్షణ పొందినా అని చెప్పబట్టివి, మరి నువ్వేం నేర్చుకున్నావు? మందిరానికి వచ్చి ఏమీ నేర్చుకోకుండా ఏం చేస్తున్నారు అనే సంగతి నువ్వు నేను అర్థం చేసుకోవాలి. ఒక ఇంటికి నేను వెళ్ళినప్పుడు ఆ ఇంట్లో నా సాక్ష్యం ఎట్లుంది, నా మామతోని నా సాక్ష్యం ఎట్లుంది, నా అత్తతోని నా సాక్ష్యం ఎట్లుంది, నా కన్న తల్లిదండ్రితోని నా సాక్ష్యం ఎట్లుంది అనేది నేను చూసుకోవాలన్నా చూసుకోవద్దండి? మరి అత్త మామ దగ్గరనే సాక్ష్యం సరిగ్గా లేకపోతే ఇంకా సంఘంలో సాక్ష్యం ఏముంటుంది? అన్యుల మధ్యలో సాక్ష్యం ఎట్లుంటుంది? ఆఫీస్కి పోయినప్పుడు సాక్ష్యం ఎట్లుంటుంది? ఊర్లో సాక్ష్యం ఏముంటుంది? సో కాబట్టి ఏమి అంటే యేసు క్రీస్తు ప్రభుల వారు ఇటువంటి విశ్వాసులు అందరినీ కూడా జల్లెడ పడతాడు అనమాట. ఎవరు స్థిరంగా ఉంటారు, ఎవరు నిలుస్తారు, ఎవరు నిలువరు, ఇవన్నీ కూడా ఏమి అంటే దేవుడు చూస్తాడు. సరే, పొద్దుగాల మనం దావీదు గురించి చూసినాము. ఆ యొక్క దావీదుని కన్న కొడుకే సంపాలని చూసినాడు. అంటే ఇంకా ఇంట్లోనే ఉన్నాడు కాబట్టి ఆయన ఛాన్స్ వెతుకుతున్నాడు, ఎప్పుడు టైం దొరుకుతుందా, ఎప్పుడు వీడిని లేపేద్దామా, వీడిని లేపేసి ఆ సింహాసనం మీద నేనే కూర్చుంటా నెక్స్ట్. దావీదు పారిపోతున్నాడు. అయినా సరే ఇన్ని శ్రమలు, అసలు దావీదుకు ఇన్ని శ్రమలు ఎందుకు వచ్చినాయి, ఇన్ని కష్టాలు ఎందుకు వచ్చినాయి? మామ తరుముతున్నాడు, ఫిలిస్తీన్లు తరుముతున్నారు, జీఫీయులు తరుముతున్నారు, దాని తర్వాత కన్న కొడుకు తరుముతున్నాడు. అసలు ప్రశాంతత లేనే లేదు ఆయనకి. అయినా సరే ఆయన అంత స్థిరంగా ఎట్లా ఉన్నాడు? ఇన్ని శ్రమలు వచ్చినా ఆ దావీదు ఒక్కసారి కూడా ప్రభువా నాకే ఎందుకు అనుమతిస్తున్నావు, నే నేనే దొరికినానా నీకు, ఇన్ని శ్రమలు నాకే వచ్చి ఎందుకు ఇస్తున్నావు నువ్వు, నన్నే ఎందుకు పట్టుకున్నావు అని ఒక్క మాట కూడా దావీదు అన్నాడా అండి?
అది నువ్వు నేను నేర్చుకోవాలి. నువ్వు నేను నేర్చుకోవాల్సింది అది. ఈ లోకంలో ఉన్నప్పుడు చాలా శ్రమలు, చాలా ఇరుకులు, చాలా ఇబ్బంది పరిస్థితులు మనకు వస్తాయి. ఆ పరిస్థితులు అన్నిట్లో కూడా మనం ఏం అవ్వాలి అంటే మనం నిలబడాలి, గట్టిగా స్థిరంగా ఉండాలి అనేది దేవుని యొక్క కోరిక. అట్లా స్థిరులుగా ఎవరైతే ఉంటారో అలాంటి వాళ్ళే అన్-, అలాంటి వాళ్ళందరినీ గోధుమలు అని అన్నారు. సో కాబట్టి బాప్తీసమిచ్చే యోహాను యేసుక్రీస్తు ప్రభుల వారిని చూసిన తర్వాత ఆ యొక్క మాట ఆయన పలుకుతున్నాడు. ఆయన చేట ఆయన చేతిలో ఉన్నది. సో నా యొక్క హృదయాన్ని, మీ యొక్క హృదయాన్ని, లేకపోతే సంఘాన్ని ఈ దేవుడు ఏం చేస్తాడంటే జల్లెడబడతాడు. అందుకే సంఘంలో ఇన్ని సమస్యలు అన్నమాట. ఎందుకు సంఘంలో సమస్యలు, ఎందుకు కుటుంబంలో సమస్యలు, ఎందుకు నా వ్యక్తిగత జీవితంలో సమస్యలు అంటే ఈ సమస్యలన్నిటి మధ్యలో ఎవరు ఉంటారు, ఎవరు పారిపోతారు అనేది తెలుసుకోవడానికి. నేను ఇక్కడే స్థిరంగా ఉన్నాను అనంటే ఆ దేవుడు మనల్ని ఇంకా అద్భుతంగా ఆశీర్వదిస్తాడు. సో ఏ సంఘంలో అయినా సరే ఈ రెండు రకాల విశ్వాసులు ఖచ్చితంగా ఉంటారు. సో ఆ దేవుడు వాళ్ళను పెడతాడు, వాళ్ళు ఉండాలి. ఇక్కడ వీళ్ళు ఎదగాల, ఇక్కడ వీళ్ళు ఎదగాల, గోధుమలు కూడా ఎదగాల, అట్లనే పొట్టు కూడా ఎదగాల. దేవుడు ఎప్పుడు తీర్పు తీరుస్తాడు అంటే లాస్ట్కి అంతా అయిపోయిన తర్వాత ఫలములు వచ్చేటప్పుడు అప్పుడు అర్థమవుతుంది. పరిస్థితులు ఆ, భిన్నమైన పరిస్థితులు, ప్రతికూలమైన పరిస్థితులు ఎప్పుడైతే వస్తాయో ఆ సమయంలోనే మనకు అర్థమవుతుంది ఎవరు స్థిరంగా ఉన్నారు, ఎవరు కొట్టుకొని వెళ్ళిపోతున్నారు అని. సో అట్లా కొట్టుకొని వెళ్ళిపోయిన విశ్వాసుల యొక్క పరిస్థితి చాలా ఘోరంగా ఉంటుంది. అందుకే దేవుని యొక్క నామమున మీకు హెచ్చరించేది ఏంటి అని అంటే, ఇక్కడే మనం స్థిరంగా ఉంటే చాలా అద్భుతంగా మనకు ఉంటుంది. సో కాబట్టి రూతు కూడా ఏం చేసిందంటే ఆమె ఒక పొలంలోకి వచ్చింది, బోయాజు యొక్క పొలం. పొలము అంటే సంఘము అని అర్థం. ఆ యొక్క బోయాజు యొక్క పొలంలోకి వచ్చిన తర్వాత బోయాజు ఏమన్నాడంటే, నువ్వు ఇక్కడనే స్థిరంగా ఉండు, ఈ పొలము వదిలిపెట్టి వేరే పొలానికి నువ్వు పోకు అని అన్నాడు. సో కాబట్టి బయట పరిస్థితులు చూస్తే చాలా ఘోరంగా ఉన్నాయి. ఆ పరిస్థితులను బట్టి ఇప్పటికే చాలామంది విశ్వాసులు వెళ్ళిపోయారు మన దగ్గర నుంచి, ఎవరు రావట్లేదు అసలు, ఇటువంటి బతుకు మాకెందుకు అని. కానీ నువ్వు నేను తెలుసుకోవాల్సిన సంగతి ఏంటంటే, నువ్వు గోధుమవా లేకపోతే పొట్టువా? మనము గోధుమలుగా ఉండాలి అనేది దేవుని యొక్క కోరిక. సో అదేవిధంగా యోబు కూడా ఉన్నాడు కదా. యోబు తెలుసా మీకు? బైబిల్లో యోబు ఉన్నాడు. ఆ యోబు జీవితాన్ని కూడా దేవుడు ఏం చేసినాడు? చెరిగినాడు మంచిగా. అసలు నిజం చెప్పాలంటే యోబు యొక్క ఆస్తి ఎట్లుందో చూద్దామా ఒకసారి? చూడండి, యోబు గ్రంథం మొదటి అధ్యాయం మొదటి వచనం. ఆయన ఆస్తి చూడండి, ఎన్ని ఎన్ని ఆస్తులు ఉన్నాయో.
యోబు గ్రంథం ఇది ఒక వచనం చూసి మనము ముగిస్తాం. ఊజు దేశమునందు యోబు అను ఒక మనుషుడుండెను. అతడు యథార్థవంతుడును న్యాయవంతుడునై దేవుని యందు భయభక్తులు కలిగి చెడుతనము విసర్జించిన వాడు. అతనికి ఏడుగురు కుమారులను ముగ్గురు కుమార్తెలను కలిగిరి. అతనికి ఏడు వేల గొర్రెలు, మూడు వేల ఒంటెలు, ఐదు వందల జతల ఎడ్లు, ఐదు వందల ఆడు గాడిదలు కలిగి బహుమంది పనివారును అతనికి ఆస్తిగా నుండెను గనుక తూర్పు దిక్కు జనులందరిలో అతనే గొప్పవాడిగా నుండెను. ఏమేమి ఉన్నాయంటండి అతనికి? ఏడు వేల గొర్రెలు. ఎన్ని గొర్రెలు ఉన్నాయంట? ఆ ఏడు వేల గొర్రెని ఒక చోట ఉంచాలి అని అంటే ఒక జాగ కావాలి. ఎంత పెద్ద జాగ ఉండాలా మనం ఊహించవచ్చు. ఆ జాగ కూడా యోబు కిరాయికి తీసుకోలేడు, ఆ జాగ కూడా ఆయనదే. సో ఏడు వేల గొర్రెలు ఉన్నాయి. ఆ గొర్రెలను మేపడానికి అంటే ఆ గొర్రెల యొక్క మందకి ఒక జాగ, ఆ జాగ కూడా యోబు దగ్గర ఉన్నది. అది కూడా సొంత జాగనే. ఏడు వేల గొర్రెలని యోబు కష్టపడి సంపాదించుకున్నాడు. ఆ, దాని తర్వాత మూడు వేల ఒంటెలు. ఎన్ని ఒంటెలు ఉన్నాయంట? మూడు వేల ఒంటెలు. ఆ ఒంటెలను కట్టి పడేయనికే కూడా ఒక కుటం ఉండాలి. ఆ కుటం జాగ కూడా యోబుదే. ఆయనకు జాగలు ఉన్నాయి, ఆ ఒంటెలు ఉన్నాయి, గొర్రెలు ఉన్నాయి. ఆ ఇంకా ఐదు వందల జతల ఎడ్లు. ఐదు వందల జతల ఎడ్లున్నాయంటండి. ఇంత ధనవంతుడు ఎవరైనా ఉంటారా అసలు? ఐదు వందల జతల ఎడ్లున్నాయంట. ఐదు వందల జతల ఎడ్లని ఒకటే చూసుకుంటాడు. అందుకే ఆడకి ముందు ముంగల రాయబడ్డది, అతనికి బోలెడంత మంది పనులు ఉన్నారంట. గొర్రె గొర్రెలను చూసుకోనికే పనులు ఉన్నారు, ఒంటెలను చూసుకోనికే పనులు ఉన్నారు, దాని తర్వాత ఎడ్లను చూసుకోనికే పనులు ఉన్నారు. ఆ ఐదు వందల ఆడు గాడిదలు కలిగి బహుమంది పనివారు. ఐదు వందల ఆడు గాడిదలు. సో మీకు అర్థమయ్యేటట్టు చెప్పాలంటే గాడిదలు అని అంటే ఏమి అంటే బరువులు మోసే వెహికల్స్, లారీలు లేకపోతే ట్రక్కులు అని అర్థం. దాని తర్వాత ఒంటెలు. ఒంటెలు అని అంటే ఏమి అంటే ప్రయాణం చేయనికే ఒంటెలు వాడేటోళ్ళు అప్పుడు పాతకాలంలో, ఒక ప్రాంతం నుండి ఇంకో ప్రాంతానికి. ఆ ఒంటెలు అంటే కార్లు అనుకోండి. ఎన్ని కార్లు ఉన్నాయంట ఆయనకు? ఆ ఒంటెలు ఎన్ని ఉన్నాయి ఆయనకు? ఐదు వందలు. సో కాబట్టి ఒంటెలు, దాని తర్వాత గొర్రెలు ఉన్నాయి. గొర్రెలు ఉన్నాయంటే ఆయన బలి అర్పించడానికి ఆరాధన చేస్తున్నాడు. సో ఈ ఈ ఈ గొర్రెలు, ఎడ్లు, ఒంటెలు, గాడిదలు, ఈ భూమి ఇవన్నీ ఉట్టిగానే వచ్చినాయా యోబుకు? కష్టపడందే వచ్చినాయి అవన్నీ?
ఆయన కష్టపడి ఎంతో ప్రయాసపడి ఆయన సంపాదించుకున్నాడు. ఆయన రెక్కల కష్టం, ఆయన డొక్కల కష్టం, ఆయన బొక్కల కష్టం. ఆయనతో పాటు ఆయన భార్య కూడా కష్టపడ్డారు. కానీ దేవుడు ఏం చేసినాడు? యోబుని చెరిగినాడు కదా, మంచిగా చెరిగినాడు. అవన్నీ కూడా తీసేసినాడు ఒక్కటేసారి. ఒకరోజు ఫస్ట్ ఆస్తులను తీసేసినాడు. దాని తర్వాత మరుసటి రోజు పిల్లలను తీసేసినాడు. ఆయనకి ఏం మిగలలేదు, అన్నీ పోయినాయి. ఎడ్లు పోయినాయి, గొర్రెలు పోయినాయి, ఒంటెలు పోయినాయి, గాడిదలు పోయినాయి, ఆ పిల్లలు పోయినారు. ఆ లాస్ట్కు ఆయన ఆరోగ్యం కూడా క్షీణించింది. లాస్ట్ ఒక చిల్ల పెంకు మిగిలింది అంతే. ఆ చిల్ల పెంకు తీసుకొని ఆయన యొక్క కురుపులను గోక్కుంటున్నాడు ఆయన. నిజంగా యోబు అన్ని శ్రమలు వచ్చినా, అన్ని ఇరుకు పరిస్థితులు వచ్చినా, అన్ని ఇబ్బంది పరిస్థితులు వచ్చినా, ఆయన ఆరోగ్యం కూడా క్షీణించిన యోబు దేవుని యందు ఎంత స్థిరంగా ఉన్నాడు అంటే, యెహోవా ఇచ్చెను, యెహోవా తీసుకొని పోయెను, యెహోవా నామమునకు స్తుతి కలుగును గాక అని అన్నాడండి. దేవుని అధికారానికి ఒప్పుకున్నాడు. ఈ దేవుడు నన్ను చెరుగుతున్నాడు, నేను గాలిలాగా కొట్టుకొని పోవద్దు, ఇన్ని శ్రమలున్నా సరే నేను స్థిరంగానే ఉండాలి, ఈ దేవుణ్ణి విడిచిపెట్టొద్దు అని చెప్పేసి దేవునితోనే ఉన్నాడు, దేవుణ్ణి స్తుతించినాడు. ఆయన భార్య పక్కనే ఉన్నది. ఏమన్నది భార్య? ఇంత జరిగినా సరే నువ్వింకా యెహోవాను స్తుతిస్తున్నావా? ఆ దేవుణ్ణి దూషించి సావరాదు. నువ్వు నేను ఎంత కష్టపడి సంపాదించుకున్నావు ఇదంతా, ఎంత కష్టపడితే వస్తుంది ఈ ఆస్తి? నా కష్టం పోయింది, నీ కష్టం పోయింది, మన కష్టం అంతా పోయింది, ఇంకా దేవుణ్ణి ఇంకా స్తుతిస్తా అంటున్నావేంది? సొంత కష్టార్జితం పోయినప్పుడు ఎవరైనా అంటారా అండి ఈ మాట? ఎవరైనా పలుకుతారా? మీరు మీరు ఎవరైనా చెప్పండి. మీ రెక్కల కష్టం, మీ డొక్కల కష్టం, మీ బొక్కల బొక్కల కష్టం అంతా నాశనం అయిపోయినప్పుడు ఇటువంటి మాట పలుకుతారా? ఎవరున్నారండి విశ్వాసులు? ఎవరు పలుకుతారు చెప్పండి? అందుకే దేవుడు ఈ వాక్యం మనకి ఇచ్చినాడు. అందుకే బైబిల్లో యోబు ఉన్నాడు. నా నాకు అదే అనిపిస్తుంది, యోబు భార్య ఎందుకు యోబును ఆ మాట పలికింది, నువ్వు దేవుణ్ణి దూషించి సావు అని ఎందుకు అన్నది ఆమె అని అంటే, కష్టపడ్డారు వాళ్ళు, కష్టపడి సంపాదించుకున్నారు. కష్టపడి సంపాదించుకున్నదంతా ఒకటేసారి నాశనం అయితే గుండె బద్దలైపోతుంది. అయినా సరే యోబు చేసిన పని ఒకటే, ఆయన కష్టానికి ఆయన యొక్క ప్రతిఫలానికి, నేను ఇంత కష్టపడి సంపాదించుకున్నా సరే కానీ ఆ యొక్క ఘనత యోబు ఎవరికి ఇచ్చినాడంటే దేవునికి ఇచ్చినాడు. కరెక్టే, నేను కష్టపడ్డా, నేను సంపాదించిన, కానీ ఆయన లేకుండా నేను లేను, ఆయననే ఇచ్చినాడు ఇదంతా అని చెప్పేసి దేవుడు యోబుని సారీ యోబు దేవుణ్ణి ఘనపరిచాడు.
సో నువ్వు నేను అది నేర్చుకోవాలి. ఇటువంటి పరిస్థితులు వచ్చినప్పుడు నువ్వు నేను ఏ విధంగా ప్రవర్తించాలి అంటే, సో ఇవన్నీ మనకు ఉన్నాయి. సో మరొక్క పర్యాయం అదే మాట చదువుదాం. మత్తయి సువార్త మూడో అధ్యాయము పన్నెండో వచనాన్ని చదువుకొని మనం ప్రార్థన చేసుకుంటాం. మత్తయి సువార్త మూడో అధ్యాయము పన్నెండో వచనం అందరం కలిసి గట్టిగా బిగ్గరగా ప్రార్థనాపూర్వకంగా చదువుతాం. ఆయన చేట ఆయన చేతిలో ఉన్నది, ఆయన తన కళ్ళమును బాగుగా శుభ్రం చేసి గోధుమలను కొట్టులో పోసి ఆరని అగ్నితో కొట్టును కాల్చివేయునని వారితో చెప్పెను. సో షాట అనే మాట మనము చూసినాం. సో కాబట్టి లోకంలో ఉన్న లోకస్తులందరినీ కూడా ఈ దేవుడు ఏం చేస్తాడంటే షాట చెరుగుతాడు. ఎవరైతే యేసు ప్రభుని నమ్ముకున్నారో, స్థిరంగా ఉన్నారో వాళ్ళందరూ పరలోక రాజ్యానికి వెళ్ళిపోతారు. మాకు యేసు ప్రభు వద్దు, మాకు యేసు ప్రభు మందిరం వద్దు, ఆయన వాక్యం వద్దు, మా ఊర్లో ఆయన గురించి చెప్పాల్సిన అవసరం లేదు, ఆయన యొక్క ప్రచారం చెయ్యొద్దు, మత ప్రచారం చెయ్యొద్దు, ఇది మతము, మేము అందులో చేరము, అందులో కలవము, మాది మాకే ఉన్నది అని ఎవరైతే అనుకుంటారో దయచేసి జాగ్రత్త. యేసుక్రీస్తు ప్రభుల వారు మీకు మంచి అవకాశం ఇస్తున్నాడు. ఇది మతం కాదు, ఇది మార్గం, మీరు మార్గంలోకి రండి. సో ఆరని అగ్ని అనేది ఒకటి ఉంది, అటువంటి స్థలం నుండి నిన్ను కాపాడేవాడు ఈ దేవుడు ఒక్కడే. సో మనల్ని మనం తగ్గించుకుంటాం. ప్రభువా దయచేసి నన్ను క్షమించు అని క్షమాపణ అడుగుదాం. యేసు ప్రభు ప్రేమగల దేవుడు, దయగల దేవుడు, జాలిగల దేవుడు, కరుణ చూపే దేవుడు, దయ చూపే దేవుడు, మనల్ని క్షమించే దేవుడు. మనల్ని సమస్త దుర్నీతి నుండి ఈ దేవుడు ఏం చేస్తాడంటే కడిగి పవిత్రపరిచి శుద్ధిపరుస్తాడు. సో కాబట్టి ఈ విధంగా మనము సంపూర్ణులమయ్యి ఆ యొక్క పరలోక రాజ్యానికి చేరడం అనేది యేసుక్రీస్తు ప్రభుల వారి యొక్క కోరిక. ఇంకా ఎవరైనా మీరు మీ హృదయాన్ని యేసు ప్రభుకి ఇవ్వకపోతే ఈరోజు దేవుడు నీకు మంచి అవకాశం ఇచ్చినాడు. ఒకప్పుడు నేను కూడా యేసుక్రీస్తు ప్రభుల వారికి నా హృదయం ఇచ్చినాను. సో నా హృదయంలో ఈరోజు శాంతి, సమాధానం, నెమ్మది ఉంది. సో నేను కూడా దేవుని అధికారానికి ఒప్పుకుంటున్నాను. హెబ్రోనులు ఎక్కడ పరిచర్యకు పంపిస్తే అక్కడికి వెళ్తున్నాను. ఈరోజు మీ దగ్గరికి వస్తానని నేను అనుకోలేదు, కానీ నేను ప్రార్థన చేసుకున్నాను, కనీసం నెలకు ఒకసారన్నా నాగులపల్లి చర్చికి పోవాలి అని. పోయిన నెల కూడా వచ్చినాను, ఈ నెల కూడా వచ్చినాను. సో కాబట్టి యేసు ప్రభు మన ప్రార్థన వినే దేవుడు, ఆయన జవాబు అనుగ్రహించే దేవుడు. సో నేను అనుభవిస్తున్నాను, మీరు కూడా అనుభవించి ఈ యొక్క దేవుని యొక్క కొట్టులోనికి, పరలోక రాజ్యంలోనికి చేరాలి అనేది దేవుని యొక్క కోరిక. సో కాబట్టి మిమ్మల్ని మీరు తగ్గించుకోండి, క్షమాపణ పొందుకోండి, యేసు రక్తంలో మీ పాపాలు కడుక్కోండి, శుద్ధి చేసుకోండి, శుద్ధులవ్వండి, పవిత్రంగా ఈ లోకంలో జీవించండి. దేవుడి వాక్యం దీవించుగాక. మోకరించండి, ప్రార్థన చేస్తాం.